Hello, welcome to Joelwesly vlogs. Hi. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను సంక్రాంతి చేసిన పిండి వంటలు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీరు కూడా ఈ విధంగానే పిండి వంటలన్నీ చేసుకొని సరదా సరదాగా సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకున్నారనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో చేశాను. ఎడిట్ చేయడమే కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీరు కూడా ఈ విధంగానే చేశారో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే అరిసెలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ ప్రాసెస్ అన్నమాట, చేసే విధానము. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. మీరు కూడా ఎలా చేశారో తెలియచేయండి. మేమైతే సంక్రాంతికి ఒక నాలుగు రకాల పిండి వంటలు అయితే చేసుకున్నామండి. మీరు కూడా ఏమేమి చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే అరిసెలు చేస్తున్నాం ఫ్రెండ్స్. మా మా పక్కన ఆంటీ ఉంటారు, ఆ ఆంటీ హెల్ప్తో చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఇవన్నీ వాటి పాకం ఇవన్నీ కూడా ఆంటీయే చూస్తారు. అరిసెలు చేసాం ఫ్రెండ్స్ ముందు, తర్వాత ఏమో గులాబీ పూలు చేసాం ఫ్రెండ్స్, తర్వాత జంతికలు చేసాము, తర్వాత చెక్కలు చేసాం ఫ్రెండ్స్. వీటి ప్రాసెస్ అంతా కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మీకు వీడియో రూపంలో చేయడం జరిగిందండి. ఇవన్నీ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జోయల్ వెస్లీ వ్లాగ్స్ని ముందుకు తీసుకెళ్తారని ఆశతో ఈ వీడియోలు చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు నచ్చిన విధంగా ఉంటే కామెంట్ రూపంలో తయారు చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత కొబ్బరి బూరెలు అనమాట ఇవి. పాకం పడుతున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పాకం, వాటి పాకం అయితే కొబ్బరి బూరెలు పాకం అయితే లేతగా రావాలంట. ముందు బెల్లం బెల్లం కరగబెడుతున్నాం ఫ్రెండ్స్. బెల్లం పాకం వస్తుంది, పాకం చూస్తున్నాం అనమాట, వచ్చిందా రాలేదని. వచ్చిన తర్వాత కొద్దిగా లేత పాకం వచ్చాక కొబ్బరి వేయాలి ఫ్రెండ్స్. కొబ్బరి ఒక కొబ్బరి కూర తీసుకుని పక్కన పెట్టుకొని ఈ పాకం రాగానే కొబ్బరి కూర అందులో వేసి కొంతసేపు కలబెట్టాలన్నమాట ఫ్రెండ్స్. కొంచెం ఉడకనిచ్చాక తర్వాత ఈ తడిపిండి ముందు రోజు నైట్ నానబెట్టినటువంటి తడిపిండి వేసుకోవాలి. ముందుగా ఆంటీ కొంచెం అందులో నేను కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్ అందులో. తర్వాత తడిపిండి వేసి కలుపుతూ ఉన్నాము చలివిడి వచ్చేదాకా.
ముందు రోజు నైట్ నానబెట్టిన బియ్యాన్ని మెత్తగా పిండిగా చేసుకొని ఇప్పుడు ఆ పిండిని ఈ పాకము కొబ్బరి వేసిన మిశ్రమంలో అందులో దానికంటే ముందు మీకు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇందులో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి, అది చూపించలేదు మీకు. తర్వాత పిండి అంతా వేసాక ఇదిగో ఈ విధంగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు దాంట్లో కొంచెం పిండి అంతా చూసుకొని వండ చేయడానికి వీలుగా ఉందో లేదో చూసుకున్న తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇవి సలివిడి వండ అవుతుందా లేదా అని. తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేయాలి. కొద్ది కొద్దిగా ప్లేట్లో తీసుకొని దాన్ని మనం చిన్ని చిన్ని అప్పడాల్లాగైతే చేసుకొని చిన్ని చిన్ని షేపుల్లో రౌండ్గా చేసుకొని వాటిని నూనెలో వేసుకోవడమే అన్నమాట. మీకు మీరు ఏ విధంగా తయారు చేస్తారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా తయారు చేస్తాము. అరిటాకులు అరిటాకులు కట్ చేసుకుని పెట్టుకున్నామండి. వీటిని చిన్న సైజు బౌల్ లాగా చేసుకొని వాటిని దానికి ఆయిల్ రాసి ఆయిల్లో ఈ ఈ కొబ్బరి బూరెలు అనేవి షేపు సర్కిల్ షేప్ వచ్చేలాగా చేసుకుంటామండి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలన్నమాట. కొద్ది కొద్దిగా సలివిడి తీసుకొని పక్కన పెట్టుకొని దీనికి ఇద్దరు ముగ్గురు హెల్ప్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇవి తొందర తొందరగా వేయాలి కాబట్టి ఇలా ఇద్దరు ముగ్గురు హెల్ప్ తీసుకొని మనం చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక్కదాన్ని చేయలేదు, ఇద్దరు ముగ్గురు హెల్ప్ తీసుకొని చేశాను. మీరైతే ఒక్కలా చేసేస్తారో లేదో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కొబ్బరి బూరెలు అయితే చేసాము. తర్వాత ఇప్పుడు చెక్కలు కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇవి చెక్కలకి తడి పిండి అయినా పర్వాలేదు, పొడి పిండి అయినా పర్వాలేదు. కొద్దిగా పిండిని తీసుకొని దాంట్లో వెన్న కొంచెం వెన్న, పాల మీద మేగడ వెన్న, కాయకుండా ఉన్న వెన్నని అందులో కలపనమాట. ఈ తడిపిండిలో కానీ పొడిపిండిలో కానీ కొంచెం వెన్న, అల్లము, పచ్చిమిరపకాయ పేస్టు, తర్వాత ఒక టూ అవర్స్ ముందు నానబెట్టిన శనగపప్పు, సాల్ట్ కొద్దిగా సాల్ట్ కొద్దిగా ఇవన్నీ వేసి కొద్దిగా టేస్ట్కి మనం ఇంకా యాడ్ చేసుకోవాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నువ్వులు కూడా యాడ్ చేశాను. అందులో చూడండి, వెన్న, అల్లం, పచ్చిమిరపకాయ పేస్టు, నువ్వులు, శనగపప్పు, నానబెట్టినటువంటి శనగపప్పు ఇవన్నీ వేసి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని కూడా సర్కిల్ లాగా చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవడం అనమాట ఆయిల్లో. నేనైతే ఈ విధంగా చేశాను. వీటిని మేము మా మా ఏరియాలో వీటిని చెక్కలని అంటాము. వీటిని ఆ విధంగా చిన్నగా, మరి ఇందాక కొబ్బరి బూరెల సైజు కాకపోయినా చిన్ని సైజు చేసుకొని సర్కిల్లా చేసుకొని వాటిని నూనెలో ఫ్రై చేయడం అనమాట.
ఈ విధంగా సర్కిల్ చేసి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వీటిని ఒక పేపర్ మీద ఆయిల్ రాసి వీటిని సర్కిల్ షేప్లో చేసుకొని వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని మళ్ళీ వీటిని చేసిన తర్వాత వీటికి అంటే గుల్ల బాగా వస్తుందో లేదో చూసుకోవాలంటే తినేటట్టుగా గట్టిగా ఉంటాయి, అలా కాకుండా మనం తినేటట్టుగా తినగలుగుతున్నాం లేదో చూసుకుని మళ్ళీ పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకుంటే లేదు ఒకవేళ ఫస్ట్ టైమే బాగానే వచ్చినాయి అంటే ఇంకా పర్వాలేదు ఫ్రెండ్స్. వీటిని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలానే చేస్తారో లేదో తెలియచేయండి. మేమైతే మా ఏరియాలో ఈ విధంగా చేస్తాము. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్ని బ్యాచ్ వైజ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక కొంచెం పెద్ద బాండి పెట్టుకుంటే మనకు త్వరగా అయిపోతుంది. మేమైతే పొయ్యి మీద చేసాం ఫ్రెండ్స్ వీటిని. పొయ్యి మంట అయితే ఈక్వల్గా ఈవెన్గా వస్తుంది కాబట్టి సరిపోయింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బాగా చక్కగా గోల్డెన్ షేపు గోల్డెన్ కలర్ రాగానే లైట్ గోల్డ్ కలర్ రాగానే తీస్తాం ఫ్రెండ్స్ వీటిని. టేస్ట్ కూడా బాగున్నాయి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి, చెప్పలేదు మీకు. ఇప్పుడైతే జంతికలు చేస్తున్నాం ఫ్రెండ్స్. జంతికల పిండి ఏ విధంగా కలపాలంటే ముందు పిండిలోనే నేనైతే సాయి మినపగుళ్ళు బాగా దోరగా వేయించి వీటిని కేజీకి ఒక పావు.